గత 2 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు సిద్దిపేట జిల్లా తొగుట మండలం చందాపూర్, రాంపూర్, వాగుగడ్డ ప్రాంతంలో కూడవెళ్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రహదారులపైకి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. ఈ నీటి ప్రవాహాన్ని జిల్లా కలెక్టర్ హైమావతి, పోలీస్ కమిషనర్ అనురాధలు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోతట్టు గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించారు. వరద నీటితో ఎక్కడా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని, అవసరమైన చోట ఎస్డీఆర్ఎఫ్ బృందాల సేవలు వినియోగించుకోవాలని తెలిపారు. నీటి ప్రవాహం ఉన్న ప్రదేశాలలో రోడ్లను బ్లాక్ చేయాలని సూచించారు. అవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని తెలిపారు. కలెక్టర్ వెంట గజ్వేల్ ఏసీపీ నరసింహులు, తొగుట సిఐ లతీఫ్, తహసీల్దార్ శ్రీకాంత్, పోలీస్ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.